స్వరూభ్యో నమః. ఈరోజు పాల్గొన మాస కృష్ణపక్ష షష్ఠీ తిథి, కృత్తికా నక్షత్రం. ఈరోజు కార్తికేయుడిగా పిలువబడే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఈ విశేష శ్లోకాన్ని 21 సార్లు వినడం ద్వారా జాతకంలో తీవ్రమైన కుజదోషము తొలగి వివాహ యోగము, ఉద్యోగ ప్రాప్తి, శత్రుజయము, సకల కార్యసిద్ధి ప్రాప్తిస్తుంది. సర్వస్య నాథస్య కుమారకాయ క్రౌంచారయే తారకమారకాయ స్వాహేయ గాంగేయ చ కార్తికేయ శైవేయ తుభ్యం సతతం నమోస్తు. సర్వస్య నాథస్య కుమారకాయ క్రౌంచారయే తారకమారకాయ స్వాహేయ గాంగేయ చ కార్తికేయ శైవేయ తుభ్యం సతతం నమోస్తు. సర్వస్య నాథస్య కుమారకాయ క్రౌంచారయే తారకమారకాయ స్వాహేయ గాంగేయ చ కార్తికేయ శైవేయ తుభ్యం సతతం నమోస్తు. శుభం భూయాత్.